హాయ్ అండి అందరికీ, welcome to our channel madhya taragathi ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుంత పొంగనాలు విత్ టమాటా చట్నీ. దానికోసం ముందుగా ఒక కప్పు మినపగుళ్ళకి 2 కప్పుల బియ్యం తీసుకొని బాగా కడిగి 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా 6 గంటలు నానిన తర్వాత ఈ బియ్యాన్ని మిక్సీలో పట్టుకొని మెత్తటి పిండిగా తయారు చేసుకోవాలి. ఈ పిండిని రాత్రంతా నానబెట్టుకుంటే పొద్దుటికి ఇలా పులుస్తుందండి. చాలా బాగా పులిసింది. ఇందులో కొద్దిగా తినే సోడా, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గుంత పొంగనాల పెనం పెట్టుకోవాలి. దీనికి ఆయిల్ కొంచెమే పడుతుంది. ఆయిల్ అలా రాసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ కొంచెం వేసిన తర్వాత పిండిని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా అన్నిట్లో పిండి వేసుకున్న తర్వాత మూత పెట్టి 2 నిమిషాలు ఉంచాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు చేసుకోవాలి. వీటిని స్పూన్తో రెండో వైపుకు తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని రెండు సైడ్స్ మంచిగా కాలనివ్వాలి. ఇలా అన్నింటినీ ఒకసారి రెండో సైడ్ తిప్పుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టకుండా అలాగే ఉంచి ప్లేట్లోకి తీసుకుంటే రెడీ. ఇప్పుడు టమాటా చట్నీ కోసం ఒక గిన్నె తీసుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఫస్ట్ కరివేపాకు, తర్వాత 4 పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. దీంట్లో ఒక చిన్న సైజు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వీటిని కూడా ఒకసారి కలిపేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా కలిపిన తర్వాత దీంట్లో తరిగి పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత కూడా ఒకసారి ఇలా కలుపుకొని కొంచెం చింతపండు, అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న వాటన్నింటినీ ఒకసారి కలుపుకొని, ఇది చాలా త్వరగా అయిపోతుంది టమాటా చట్నీ. ఒకసారి మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు దీన్ని మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన దాన్ని ఒకసారి మూత తీసి కలుపుకోండి. ఇప్పుడే సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను నేను. మిక్సీకి వేసేటప్పుడు కాకుండా ఇప్పుడే యాడ్ చేసుకుంటే అంతా సెట్ అవుతుంది, అందుకని ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకున్న తర్వాత దీన్ని బాగా చల్లారనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ పట్టుకుంటే టమాటా చట్నీ రెడీ అవుతుంది. చాలా త్వరగా అయిపోతుంది ఈ రెసిపీ. ఇప్పుడు fluffy fluffyగా ఉన్న గుంత పొంగనాలతో టమాటా చట్నీ రెడీ. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన పేజీని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.